Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న కృష్ణ ముకుంద మురారి సీరియల్ తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులకు ఎంతో మంది అభిమానులు ఉన్నారు. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న మాధవి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సీరియల్లో మాధవి రేవతి పాత్రలో నటిస్తున్నారు. రాయలసీమ కర్నూలులో పుట్టి పెరిగిన మాధవి నంద్యాలలో కోడలుగా అడుగు పెట్టారు. పెళ్ళై పిల్లలు పెద్దవారయ్యాక ఈ రంగానికి వచ్చి సక్సెస్ అయ్యారు. అయితే పెళ్ళైన తర్వాత పిల్లలు పెద్దవారు కావడంతో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి సక్సెస్ఫుల్ గా ముందుకు సాగుతున్నారు. సినీ ఇండస్ట్రీలోకి రాకముందు మాధవి బ్యూటీషియన్ గా పార్లర్ నడిపేవారు. 10వ తరగతి వరకు చదివిన మాధవికి డాన్స్, యాక్టింగ్, గేమ్స్ అంటే చాలా ఇష్టం. యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయ్యి ఆ తర్వాత అవకాశాల కోసం ప్రయత్నం చేశారు. అలా చేస్తూ మూడు ముళ్ళ బంధం అనే సీరియల్ కు సెలెక్ట్ అయ్యారు. ఇక ఆ తర్వాత ఆడదే ఆధారం, జాబిలమ్మ, శ్రీనివాస కళ్యాణం, గృహలక్ష్మి వంటి మరెన్నో సీరియల్లో నటించి మంచి పాత్రలు చేస్తూ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా బుల్లితెరపై బిజీ ఆర్టిస్ట్ గా ముందుకు సాగుతున్నారు. గత 10 ఏళ్లుగా తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్నారు మాధవి. అయితే ప్రస్తుతం మాధవికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.